Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. గుత్తి కోటలో మొదలైన మొహర్రం వేడుకలు ఈరోజు సాయంకాలం దాదాపుగా 4.30 గంటల సమయంలో గుత్తి బార్మాం సావిడి నుంచి గుత్తికోటలో ఉన్న బార్మాం పెట్టె స్థావరం వరకు ఊరేగింపుగా ఇలా తప్పెట్లతో వెళ్ళారు. గుత్తికోటలో సంబరాలు మొదలయ్యాయి. ఈ వారం రోజులు గుత్తికోటకు ఎన్నో రాష్ట్రాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు పోటెత్తుతారు. గుత్తి పోలీసులు భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇక్కడ మత సామరస్యానికి ప్రతీకగా ప్రతి సంవత్సరము మొహరం వేడుకలు జరగడం ఆనవాయితీగా ఉంది. ఇక్కడ అన్ని కులాలు, అన్ని మతాల వారు కలిసి ఈ యొక్క మొహరం వేడుకలను జరుపుకోవడం ఎన్నో ఏళ్లుగా ఇక్కడ గుత్తి పట్టణంలో రాజుల కాలం నుంచి జరుగుతున్నట్లు మనము చూస్తున్నాము. అప్డేట్స్లో మీ vijay vihari ఎప్పుడూ ముందుంటాడు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.